అట్లాగే వృద్ధాశ్రమాలు, అట్లాగే హాస్పిటల్స్లో ఉన్నటువంటి డెస్టిట్యూట్, ఇట్లాంటి ఆపదలో ఉన్నటువంటి అనేక మందికి ఆదుకోవటంలో మానవతా సంస్థ ప్రతిరోజు ఏదో కార్యక్రమాలు చేస్తూ ఉంది. దాని చైర్మన్గా ఉన్నటువంటి పావులూరు రమేష్ గారు మాట్లాడతారు.
పిల్లలకి ఒక త్రీ ఫోర్ పాయింట్స్ ముఖ్యంగా మీకు నాటుకునేలాగా చెప్తాను. ప్రపంచం ఏం చెప్పిందంటే ఈ ఇన్ని వేల సంవత్సరాల్లో ముఖ్యంగా బుద్ధుడి ద్వారా ప్రపంచానికి అందినటువంటి ముఖ్యమైనది ఏమిటి? శాంతి. ఓకే, శాంతి ద్వారా అభివృద్ధి, శాంతి ద్వారా ఆనందం, శాంతి ద్వారా ఆరోగ్యం. సరే, ముఖ్యమైన ఈ మూడు మీరు తెలుసుకోండి. శాంతి ద్వారానే ఆనందం ఉంటుంది అనేది మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. ఎక్కడైతే గొడవలు ఉంటాయో ఆ రోజు, ఆ గంట, లేకపోతే కొన్ని రోజులు మనకి ఆనందం నుండి దూరం అవుతాం. ఆరోగ్యం ఎప్పుడైతే శాంతంగా ఉండమో, గొడవగా ఉంటామో, మన బాడీ మొత్తం, మైండ్ మొత్తం డిస్టర్బ్డ్గా ఉంటుందో వాళ్ళకి ఆరోగ్యం స్పాయిల్ అవుతుంది. కారణం ఏమిటి? బీపీ, షుగర్లు ఇవన్నీ రావడానికి కారణం మనలో మనం శాంతిని పెంపొందించుకోలేకపోవడమే. సమస్యలు ప్రతి ఒక్కరికి ఉంటాయి జీవితంలో, సమస్యలు లేని వాళ్ళు ఉండరు. కానీ శాంతియుతంగా ఉండగలిగితేనే ఆరోగ్యం ఉంటుంది. అలాగే అభివృద్ధి, అన్నిటికంటే మనం కోరుకునేది ఏంటి? ఆనందం కావాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా, లేకపోతే ఏది ఉండాలన్నా కూడా అభివృద్ధి ముఖ్యం. అభివృద్ధి ఉండాలి అంటే శాంతమే ముఖ్యం, శాంతియుత జీవనమే ముఖ్యం. మనం ప్రపంచంలో చూస్తూనే ఉన్నాం, ఏ గ్రామంలో అయితే గొడవలు ఉంటాయో ఆ గ్రామం అభివృద్ధి చెందట్లే. మీ గ్రామాలు మీరు కూడా చాలా మంది విలేజెస్ నుంచే వచ్చుంటారు, మీరు గమనించుకోండి గ్రామాల గురించి. ఎక్కడ అంటే కారణం మనం బేసిక్గా శాంతియుతమైన దేశం కాబట్టి ప్రపంచంలో ఒక గొప్ప దేశంగా మనల్ని ప్రపంచం చూస్తుంది.
మనం చూస్తూనే ఉన్నాం, ఎక్కడైతే శాంతియుతంగా లేదో, డిస్టర్బ్డ్గా ఉందో వాళ్ళు ఎంత పతనం అయిపోతున్నారు ఆర్థికంగా. ఆఫ్ఘనిస్తాన్ లాంటి దేశాన్ని మనం చూస్తూనే ఉన్నాం. వచ్చి పడుతుందో, ఏ నిమిషంలో ఎవరు మనల్ని పొడి చేస్తారో, ఏం జరుగుతుందో తెలియని కాల్చేస్తారో అనే పరిస్థితుల్లో ఇంకా అభివృద్ధి ఏమి ఉండదన్నమాట. కాబట్టి పిల్లలు మీరు ముఖ్యంగా బుద్ధుడి జయంతి రోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది శాంతి. కుటుంబంలో కానివ్వండి, సమాజంలో మెలిగేటప్పుడు ఓర్పుతో ఉండడం అనేది చాలా ముఖ్యం. ఓర్పుకి, సహనానికి, శాంతికి దగ్గర సంబంధం ఉంది. మీరు అల్టిమేట్గా ప్రపంచంలో ఒక్కటే ఒక్కటే ముఖ్యమైనది మీరు గుర్తుపెట్టుకోండి. అది ప్రతిరోజు కనుక మీరు మననం చేసుకుంటే ఒకసారైనా మీకు చాలా అభివృద్ధి జరుగుతుంది. ఓర్పు, patience is the ultimate for any development. మీరు ఎప్పుడైతే ఓర్పుతో ఉంటారో సహనం వచ్చేస్తుంది, శాంతిగా ఉంటారు. సపోజ్ ఎదుటివాడు మనల్ని ఏదన్నా అన్నాడు, ఓకే అన్నాడు, ఏమవ్వదు, అతనే కొంచెం సేపులో రియలైజ్ అవుతాడు అని కనుక మీరు శాంతియుతంగా ఓర్పుతో ఆలోచిస్తే గొడవ జరగదు. ఆ స్నేహితులతోటి వాళ్ళు మీతో బాగుండటం జరుగుతుంది, మీరు హ్యాపీగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, చక్కగా చదువుకుంటారు, మంచి అభివృద్ధిలోకి వస్తారు. కాబట్టి ఈ ముఖ్యమైన విషయాల్ని ఇటువంటి గొప్ప రోజుల్లో చాలా చక్కగా ఆర్గనైజ్ చేశారు మన స్టెప్ సుబ్బారావు గారు, అరవింద్ మాస్టారు. ముఖ్యంగా ఈ స్కూల్ యాజమాన్యానికి అభినందనలు. ఇంత మంచి రోజు ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని మానవత ముఖ్యమైన చేయం ఏంటంటే శాంతియుత సమాజమే మానవతా చేయమని ఆయన దీన్ని మానవతాన్ని స్థాపించినప్పుడు అందరికీ చెప్తూ రోజు పెంపొందించుకుంటూ శాంతియుతంగా ఉంటూ మంచి అభివృద్ధిలోకి వచ్చి ప్రపంచంలోనే ఇంకా గొప్ప దేశంగా దీన్ని తీర్చిదిద్దేలాగా మీరు రూపొందుతారని ఆశిస్తూ నమస్కారాలు.
మొదట ఇంత మంచి కార్యక్రమానికి పూనుకొని నిర్వహించిన నిర్వాహకులకి, అధ్యక్షులు అరవింద్ గారికి నమస్కారాలు. బుద్ధుడి బోధనలు విశ్వ సమాజానికి నేడు జరుగుతున్నటువంటి ఆందోళన, అశాంతి ఏదైనా పరిష్కారం ఉంది అంటే ఆ బుద్ధ బోధనలే అని చెప్పుకోవడంలో మనకెవరికి నడుస్తుంది అని చెప్పుకోవడానికి అంబేద్కర్ గారు మొదట అన్ని మతాల సారాంశాన్ని అవపాసన బట్టి, అన్ని రాజ్యాంగాల అవపాసన బట్టి రాజ్యాంగానికి ఒక పెద్దగా తీసుకొచ్చారంటే బుద్ధ బోధనలు అందులో ఇమిడీకృతమై ఉన్నాయని మనం నమ్మొచ్చు.
ఆధునిక సమాజానికి మొదటి డెమోక్రటిక్ సిస్టమ్ ఏదన్నా ఉందంటే అందుకు ఆరాధ్యుడు బుద్ధ బోధనలు అని మనం చెప్పుకోవటంలో ఏమాత్రం ఎవరికి అంగ అభ్యంతరం అక్కర్లేదని నేను భావిస్తున్నాను. అయితే అవన్నీ జరుగుతున్నాయా లేదనే దాని దగ్గరికి ఇక్కడ ఉన్నదంతా ఎక్కువ మంది బుద్ధిజీవులే. ఈ అరాచకానికి, ఆందోళనకి మనం ప్రస్తుతం జరుగుతున్నటువంటి అందరూ టీవీలు చూస్తున్నారు, ఇప్పుడు ఎవరికి ఎవరు చెప్పక్కర్లేదు. ఎంత ఆందోళనకర పరిస్థితులు మనం చూస్తున్నామో ఇవి చూస్తే మనకు శాంతి, ప్రశాంతి, ఏమీ ఇబ్బంది లేనటువంటి జీవితం అనుభవించడానికి అవకాశాలు ఉన్నాయా? అయితే మనం ప్రశ్నించే తత్వాన్ని జవాబుదారితనము మీరు చేస్తున్నారని నిలదీయటంలోనే మన బాధ్యత నిర్వహించిన వాళ్ళం అవుతాం. మీకు ఉదాహరణకి నిన్న ఒక గొప్ప ఆయనకు అక్కడ ఉన్నటువంటి ఏజెంట్ ఏం భయపడకుండా మీకు అందరికీ దృష్టికి వచ్చి ఉంటుంది. ఇక్కడ.